భారతదేశం ఆధ్యాత్మిక విశ్వాసానికి కేంద్రం. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా ఛేదించని రహస్య దేవాలయాలు కొన్ని ఉన్నాయి. జగన్నాథ దేవాలయంలో అందించే యాభై ఆరు భోగుల గురించి మీరు తప్పక వినే ఉంటారు. అదేవిధంగా మరొక శ్రీకృష్ణుని ఆలయం నేటికి సైన్స్ ఛేదించని రహస్య ఆలయంగా నిలుస్తోంది. ఇక్కడ ఉన్న కన్నయ్యకు భగవంతుడు సమయానికి నైవేద్యం అందించకపోతే శరీరం మారడం ప్రారంభమవుతుంది. కేరళలోని కొట్టాయం జిల్లాలోని తిరువరప్పురలో srikrishna భగవానుడి ప్రసిద్ధ అద్భుత ఆలయం ఉంది. దీనిని తిరువరప్పు srikrishna దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం సుమారు పదిహేను వందల సంవత్సరాల నాటిదని చెబుతారు. ఈ ఆలయానికి రెండవ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయ తలుపులు ఇరవై నాలుగు గంటల్లో రెండు నిమిషాలు మాత్రమే మూసివేస్తారు. ఈ ఆలయంలో ఉన్న srikrishna భగవానుడు ఆకలిని తట్టుకోలేడని ఈ ఆలయానికి సంబంధించి ఒక నమ్మకం ఉంది. దీని కారణంగా కన్నయ్య ఆకలి తీర్చడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రోజుకి పదిసార్లు srikrishna భగవానుడికి నైవేద్యం సమర్పిస్తారు. నైవేద్యం పెట్టకపోతే కన్నయ్య శరీరం చిక్కిపోతుంది. ప్రసాదమిచ్చే ప్లేట్ నుంచి ప్రసాదం కొద్ది కొద్దిగా మాయమవుతుందని కూడా నమ్ముతారు. శ్రీకృష్ణుడు స్వయంగా తనకు సమర్పించిన నైవేద్యాన్ని తింటాడని విశ్వాసం. ఈ ఆలయ తలుపులు సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం సమయంలో కూడా మూసివేయరు. ఒకసారి గ్రహణ సమయంలో ఆలయ ద్వారం మూసివేశారని, అప్పుడు గ్రహణం ముగిసిన తరువాత ఆలయ తలుపులు తెరిచినప్పుడు శ్రీకృష్ణుడి విగ్రహం ఎండిపోయి నడుముకి ఉన్న వడ్డాణం జారిపోయి ఉండడం ప్రజలు చూశారు. ఈ విషయం తెలుసుకున్న ఆదిశంకరాచార్యులు గ్రహణకాలంలో కూడా ఆలయాన్ని తెరిచి ఉంచాలని, సమయానికి దేవుడికి నైవేద్యం సమర్పించాలని చెప్పారు. ఆదిశంకరాచార్యులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ ఆలయం ఇరవై నాలుగు గంటల్లో రెండు నిమిషాలు మాత్రమే మూసివేసి ఉంచుతారు. ఈ ఆలయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మూసివేస్తారు. రెండు నిమిషాల తరువాత సరిగ్గా పన్నెండు గంటలకు తెరుస్తారు. ఆలయ పూజారి వద్ద తాళంతో పాటు గొడ్డలి కూడా ఉంటుంది. ఒకవేళ ఆలయం తాళం తీయడానికి సమయం పడితే గొడ్డలితో తాళం పగలగొట్టాలని, అయితే దేవుడికి నైవేద్యం పెట్టడంలో జాప్యం చేయవద్దని పూజారికి సూచించారు.